జగన్ అంటే జన ప్రభంజనం. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికెళ్ళినా జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాన్ని చూసి ప్రతిపక్షాలు ఈరోజు విష ప్రచారం చేస్తున్నాయి వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ మీడియాలలో. జగన్మోహన్ రెడ్డి యాజ్ యూజువల్గా మళ్ళీ అనంతపురం జిల్లా రాప్తాడులో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు కుమార్తె వివాహానికి ఈరోజు వెళ్ళటం జరిగింది. ఆ జనం ఎక్కడున్నారు, ఎక్కడి నుండి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి అంటే ఆ జనం ఎంతలా ఎగబడుతున్నారంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఒక నాయకుణ్ణి అభిమానిస్తే జనాలు ఏ విధంగా వస్తారు, ఆ నాయకుణ్ణి ఏ విధంగా ఆదరిస్తారు, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. చూశారుగా, ఈలలు, కేకలు, అరుపులతో. మామూలుగా ప్రతిపక్షంలో పవన్ కళ్యాణ్ అరుస్తుంటాడు, కానీ ఇక్కడ జనాలు అరుస్తున్నారు ఒక నాయకుడి కోసం. ఒక నాయకుడిని తిట్టడానికి పవన్ కళ్యాణ్ గట్టి గట్టిగా పులికేకలు పెడతాడు, కానీ ఇక్కడ ఒక నాయకుడి కోసం ఆ నాయకుడిని ఆరాధిస్తూ జనాలు ఈలలేస్తున్నారు, అరుపులు గట్టి గట్టిగా అరుపులు అరుస్తున్నారు. తమ అభిమాన నాయకుడిని చూసేందుకు, కరచాలనం చేసేందుకు, సెల్ఫీలు తీసుకునేందుకు ఎలా జనం ఎగబడుతున్నారు. అనంతపురం జిల్లా రాప్తాడులో ఈరోజు జగన్ జన ప్రభంజనాన్ని చూస్తారు. రేపు దీనిపైన మళ్ళీ ఎన్ని వీడియోలు పెడతారో, సోషల్ మీడియాలో ఎలా మాట్లాడతారో, ఆంధ్రజ్యోతి, ఈనాడు, మహా టీవీ, టీవీ ఫైవ్లో ఏ విధంగా దుష్ప్రచారం చేస్తారో, రేపు మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రతి వీడియో కూడా మీకు చూపిస్తాను. జగన్ అంటే జనం, జనం అంటే జగన్మోహన్ రెడ్డి అనేలా జగన్మోహన్ రెడ్డికి జనానికి చెరగని బంధం ఇలా తయారైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. ఈరోజు అధికార పార్టీ నాయకులకు ఆ జనాలు కరువయ్యారు. అందుకే దుష్ప్రచారాలు, జగన్మోహన్ రెడ్డిపై కుట్రలు, కుతంత్రాలు, పా పరిపాలన చేయట్లే. ఇరవై నాలుగు గంటలు జగన్ నామస్మరణే, జగన్మోహన్ రెడ్డి పైన నిందలేయటమే ఇదే పనిగా పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ అనుకూల మీడియాల్లో, అనుకూల సోషల్ మీడియాల్లో. చూస్తాం ఈ జనం ఎంతవరకు జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తారు, వాళ్ళ గుండెల్లో చెరగని ముద్రను ఎంతవరకు తీసుకెళ్తారు, ఎక్కడికెళ్ళగా తీసుకెళ్తారు, ముందు ముందు కూడా మనం చూస్తూనే ఉంటాం. ఒక నాయకుడిని ఇలా కూడా ఆదరిస్తారా అని తెలుగు రాష్ట్ర ప్రజలు ఎక్కడికి వెళ్ళినా జగన్కి జన నీరాజనం పడుతున్నారు.